హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి. ఈరోజు అయితే శుక్రవారం మనం నల్లపాడు సంతకి అయితే వెళ్ళడం జరిగింది. రాత్రి నుంచి బాగా వర్షం పడటం వల్ల కోడిపుంజులు అయితే చాలా వరకు తక్కువగానే వచ్చాయి. వచ్చినట్లో the best ఉన్నాయి అయితే వీడియో తీయడం జరిగింది. కోడిపుంజులన్నీ కూడా బాగా వర్షానికి తడిచి అయితే ఉన్నాయి. అదేవిధంగా మన యొక్క ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మీకైతే ఈరోజు సంతకొచ్చిన కోడిపుంజులన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా చూపించడం జరుగుతుంది. దీని తర్వాత పూర్తి వివరాలతో వాటి యొక్క ధరలు, హైట్లు, వెయిట్లు ఎంత ఉన్నాయి అనేది వివరించడం అనేది జరుగుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన యొక్క ఛానల్లో వస్తున్నటువంటి వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలి. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు ఉంటది. మూడున్నర కేజీల వరకు బరువు అనేది ఉంటది. దీని ధర అయితే మనకి బ్రదరు ఆరు వేల రూపాయలుగా చెప్పారు. పుంజులన్నీ కూడా వర్షంలో బాగా తడిచేసి ఉండటం వల్ల ఆ విధంగా ఉన్నాయి. వర్షం తగ్గిన తర్వాత వీడియో షూట్ చేయడం జరిగింది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇప్పుడు కనిపించేటటువంటి పుంజు రంగు ఇది పచ్చకాకిగా చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు అనేది ఉంటది. దీని ధర అనేది అయితే బ్రదర్ మనకి ఐదు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగు వేల ఐదు వందలకి అయితే ఫైనల్ గా ఇస్తా అన్నారు. మంచి యాక్టివ్ గా ఉన్నటువంటి కోడి పుంజిది. అన్నీ కూడా వర్షంలో తడవటం వల్ల అలా ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్న పుంజు రంగు కక్కిరే. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అనేది ఉంటది. పద్నాలుగు నెలల వయసు కలిగిన పుంజు పిల్లగా చెప్పారు. దీని ధర అయితే ఐదు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ పుంజు అయితే డేగ. దీని ధర అయితే చెప్పలేదు బ్రదర్, మనకి అవైలబుల్ గా లేరు అక్కడ. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి పచ్చకాకిగా చెప్పారు. దీని హైట్ అనేది ఇరవై రెండున్నర వరకు ఉంటది. మూడు కేజీల వరకు బరువు అనేది ఉంటది. వర్షానికి తడిచిపోవటం వల్ల అలాగా ముడుచుకొని ఉంది. అయితే దీని ధర వచ్చేసి బ్రదరు ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు.
మూడున్నర అన్న.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజులు వచ్చేసి రెండు డేగలు, ఒకటి ఎనిమిది నెలల వయసు, ఒకటేమో ఏడు నెలల వయసు ఉన్నదిగా చెప్పారు.
చిన్నదాన్ని మూడు.
ఆ పెద్ద పుంజు అయితేనేమో నాలుగు వేల రూపాయలు చెప్పారు, రెండోది మూడు వేలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలి. దీని హైట్ వచ్చేసి ఇరవై ఒకటిన్నర వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు ఉంటుందని చెప్పారు. ఇది కూడా వర్షానికి బాగా తడిచినట్టుంది కోడి పుంజు. దీని ధర అయితే బ్రదరు ఐదు వేల రూపాయలుగా చెప్పారు.
నాన్న ముప్పై రెండు ఇస్తున్నాడు.
ఈ వర్షం వల్ల అయితే ఈరోజు మార్కెట్కి తక్కువ పుంజులే వచ్చాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఇది కాకినెమలి. దీని హైటు ఇరవై మూడున్నర పైనే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు అనేది ఉంటది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. ఇవన్నీ కూడా వర్షంలో తడిచినాయి, తడవటం వల్ల ఆ విధంగా ఉన్నాయి, లేదంటే మంచిగా ఉంటాయి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కోడి కాకిగా చెప్తున్నారు. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అనేది ఉంటది. దీని ధర అయితే బ్రదర్ మనకి ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. పుంజు అయితే బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పసిమిగల సీతువ. దీని హైటు ఇరవై రెండున్నర వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు అనేది ఉంటది. చాలా హెల్దీగా ఉన్నటువంటి కోడి పుంజు ఇది. దీని ధర అయితే ఐదు వేల రూపాయలుగా చెప్పారు. పుంజు చూస్తున్నారు కదా, చాలా యాక్టివ్గా అయితే ఉంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి బ్రదర్ మనకి కోడి డాగ్ గా చెప్పారు. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు వరకు ఉంటుంది. ఆ రెండున్నర కేజీల పైన బరువు అనేది ఉంటది. దీని ధర అయితే బ్రదర్ మనకి ఐదు వేల రూపాయలుగా చెప్పారు. చాలా పుంజు అయితే ఒకసారి విన్నర్ అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి గేరువా అని చెప్పేసి చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు అనేది ఉంటది. పదమూడు నెలలు వయసు కలిగినటువంటి కోడి పుంజుగా చెప్పారు. దీని ధర కూడా బ్రదర్ అయితే ఆరు వేల రూపాయలుగా చెప్పారు మనకి. చూస్తున్నారుగా, కోడి పుంజులు అయితే వర్షంలో బాగా తడిచినాయి, అందువల్ల ఎలా ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఇది కాకినెమలిగా చెప్పారు. ఇది తెల్ల నెమలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అనేది ఉంటది. దీని ధర అయితే బ్రదర్ మనకి ఎనిమిది వేల రూపాయలుగా చెప్పారు. మంచి వాటం కలిగినటువంటి కోడి పుంజు అని చెప్పేసి చెప్తున్నారు.
आदमी खड़ा है हमारा फ्रेंड है उधर, तुम्हें क्या डरना आपको? फ्रेंड फ्रेंड
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి డాగ్గా చెప్పారు, కాకిడాగ్గా. దీని హైట్ ఇరవై నాలుగు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు అనేది ఉంటది. మంచి టెంపర్ కలిగినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. దీని ధర అయితే బ్రదర్ మనకి పన్నెండు వేల రూపాయలుగా చెప్పారు.
చూస్తున్నారు కదా ఎలా ఉందో కోడిపుంజు అయితే చాలా యాక్టివ్గా ఉంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కోడి కాకిడాగ్గా చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు అనేది ఉంటది. దీని ధర అయితే బ్రదర్ మనకి ఏడు వేల రూపాయలుగా చెప్పారు. చాలా స్పీడ్ కలిగినటువంటి కోడి పుంజుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి రసంగి డ్యాగ్గా చెప్పారు. గోబలు కలిగిన కోడి పుంజు. దీని హైట్ ఇరవై ఒకటిన్నర వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అనేది ఉంటది. దీని ధర అయితే మనకి తాతగారు నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడి పుంజు వచ్చేసి కాకిడాగ్గా చెప్పారు. ఇదైతే చాలా చిన్న పుంజు, ఇరవై సైజ్ అనేది ఉంటది. దీన్ని పదిహేడు వందల రూపాయలకైతే కొన్నారంట. ఫుల్ యాక్టివ్గా అయితే ఉంది కోడి పుంజు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పట్టాపిల్ల రంగు వచ్చేసి ఎర్రమైలాగా చెప్పారు. ఇది ఇరవై వరకు హైట్ అనేది ఉంటది. కేజీన్నర వరకు బరువు ఉంటది. దీని ధర అయితే పదహారు వందల రూపాయలుగా చెప్పారు.
చెప్పు బాయ్.
ఇప్పుడు కనిపిస్తున్నారు కదా, ఇది వచ్చేసి శుద్ధ సేతువ. ఇది
ఆయన అడిగాడు ఐదు లక్షలు ఇచ్చేసేవాడు కదా.
ఇది కూడా ఇరవై ఒకటిన్నర అంతవరకు అయితే హైట్ అయితే ఉంటది. కేజీన్నర నుంచి రెండు కేజీల వరకు బరువు అయితే ఉంటది. ఈ రోజు మార్కెట్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ పుంజు పిల్లని అయితే పట్టుకొని చూశారు. దీని ధర అయితే బ్రదరు రెండు వేల రూపాయలుగా చెప్పారు. ఫైనల్ గా పదమూడు వందల పదిహేడు వందల రూపాయలకైతే కొనుగోలు చేశారు. పుంజు పిల్ల అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రెండు పెట్టెలు కూడా ఒక్కొక్కటి పంతొమ్మిది నుంచి ఇరవై వరకు హైట్ అనేవి ఉంటాయి. రెండు కేజీల వరకు బరువు ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్న ఈ డేగ పెట్ట కూడా ఇది పద్దెనిమిది వరకు హైట్ ఉంటది. ఈ మూడు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ రెండు పెట్టెలు అయితే ఒక్కొక్కటి రెండు వేల ఐదు వందలుగా చెప్పారు. ఆ డేగ పెట్ట అయితే రెండు వేలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ తెల్ల నెమలి కోడిపుంజు రంగు, దీని హైట్ ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అనేది అయితే ఉంటది. బాగా వర్షంలో తడిచిపోవటం వల్ల ఆ విధంగా ఉంది. దీని ధర అయితే బ్రదరు ఎనిమిది వేల రూపాయలుగా చెప్పారు. పుంజు తడవటం వల్ల అలా కనిపిస్తుందని అయితే చెప్తున్నారు. మంచి యాక్టివ్గా ఉంటదంట. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకినెమలిగా చెప్పారు. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు వరకు ఉంటుంది.
దీని బరువు నాలుగు కేజీల వరకు ఉంటుంది. ఇది కూడా మంచి టెంపర్ కలిగినటువంటి కోడిపుంజుగా చెప్పారు. దీని ధర అనేది బ్రదర్ మనకి తొమ్మిది వేల రూపాయలుగా చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పెట్టను వచ్చేసి అంకుల్ అయితే మనకి రెండు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది డేగ పెట్ట. పంతొమ్మిది వరకు హైట్ అనేది ఉంటుంది. కేజీన్నర పైనే బరువు అనేది ఉంటుంది. దీని ధర అయితే మనకి రెండు వేల రెండు వందల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ పెట్ట రంగు వచ్చేసి కాకి. దీని హైట్ పద్దెనిమిది పైనే ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. పెట్ట పొదుగుడి మీద ఉందని అయితే చెప్తున్నారు.
నేను అన్నానమ్మా, నువ్వు ఏమన్నా ఎందుకులే అన్నాను.
దీని ధర అనేది మనకి రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. మంచి లైనేజ్ లో పెట్టని అయితే చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ పెట్ట వచ్చేసి కొప్పురేజ అబ్రాస్ పెట్టగా చెప్పారు. దీని హైట్ ఇరవై పైనే ఉంటది. రిచ్ వాటం కలిగిన కోడి పెట్టకైతే చెప్తున్నారు. దీని ధర అయితే బ్రదర్ మనకి మూడు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కోడి కక్కెరగా చెప్పారు, ఎర్ర కక్కెర. దీని హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల పైన బరువు అనేది ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర అయితే మనకి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు.
బాబు తన్ను పెడదాం, ఇటు తీసుకురా.
కోడిపుంజు అయితే చాలా బాగుంది.
మూడేళ్ళు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకిడాగ. మంచి టెంపర్ కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు బ్రదరు. ఇరవై మూడు వరకు ఇది మూడు కేజీల వరకు బరువు అయితే ఉంటుందని చెప్పేసి అన్నారు. దీని ధర ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి ఇది తెల్ల నెమలిగానే చెప్పారు. కాకినెమలని అయితే అనుకుంటున్నాను నేను. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటది. మూడున్నర కేజీల పైన బరువు అనేది ఉంటది. దీని ధర అయితే బ్రదరు ఏడు వేల రూపాయలుగా చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది.